Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే 10,953 గ్రామ పాలనాధికారి పోస్టులు మంజూరు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఉత్తర్వులు జారీ చేసిన ఆర్థిక శాఖ అంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించిన అబ్స్ట్రాక్ట్ అయితే మనకు నిన్న రాగానే మీకు వీడియో రూపంలో అందించే ప్రయత్నం చేశాను. సో అక్కడ కూడా మీరు క్లియర్ కట్గా దానికి సంబంధించి చూసుకునే ప్రయత్నం చేయొచ్చు. జీపీఓలకు ఇప్పటికే 6,000 మంది పాత VRO VRAల ఆప్షన్స్, మిగిలిన పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్లో నింపే ఛాన్స్ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు గ్రామాల్లో ఇక రెవెన్యూ సేవలు అంటూ ప్రధానంగా అన్ని దినపత్రికల్లో కూడా ఇదే వార్త అయితే రావడం జరిగింది. సో మళ్ళీ గ్రామాలకు రెవెన్యూ ఉద్యోగులు ఈనాడులో చూసుకుంటే కూడా 10,954 గ్రామ పాలనా అధికారుల పోస్టులు మంజూరు చేసిన ఆర్థిక శాఖ, ప్రభుత్వానికి మరియు ప్రజలకు వారధిగా విధులు, పూర్వ VRA VROలకు అవకాశం, ఇప్పటికే వారి నుంచి దరఖాస్తు కూడా స్వీకరించడం జరిగింది. సో మిగిలిన పోస్టులకు ప్రత్యక్ష నియామకాలు అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడి నుంచిగా VRO మరియు VRAకి సంబంధించి కోచింగ్స్ అంటూ ఇక మరి డప్పు అయితే మోగించడం జరుగుతుంది. సో నిరుద్యోగ అభ్యర్థులు అయితే ఎలాంటి కోచింగ్ తీసుకోవాల్సిన అవసరం లేదు. దీనికి సంబంధించి ఏ బుక్స్ చదువుకుంటే మీకు మంచి స్కోర్ వచ్చే అవకాశాలు ఉందో ప్రామాణికమైన బుక్స్ గురించి నేను ఒక వీడియో చేస్తాను ఈరోజు సాయంత్రం వరకు. సో ఖచ్చితంగా ఆ బుక్స్ కొనుక్కొని మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించే ప్రయత్నం చేయండి. ఓన్లీ ఒక VRO కోసం అయితే ఎలాంటి కోచింగ్ తీసుకోవాల్సిన అవసరం లేదు. సో మిగతా ఉద్యోగాలకు కూడా నేను ప్రిపరేషన్లో ఉంటాను అనుకునే వాళ్ళైతే కోచింగ్ తీసుకునే ప్రయత్నం చేయండి. కానీ ఒక VRO notification రాబోతుందని చెప్పి దీనికోసం ప్రత్యేకంగా అయితే కోచింగ్ అయితే తీసుకునే ప్రయత్నం చేయొద్దు. సో ఎందుకంటే తక్కువ టైంలో ఇంత సిలబస్ను కవర్ చేయడం సో ఎవరి వల్ల కూడా కాదు. కాబట్టి మీ సామర్థ్యం మేరకు కొత్తగా వచ్చేవారైనా కూడా కొంత ప్రిపరేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఫర్దర్గా మిగతా ఉద్యోగాలు కూడా నేను పోటీలో ఉంటాను అనుకునే వారైతే కోచింగ్ తీసుకునే ప్రయత్నం చేయండి. సో దీనిపైన నేను ప్రత్యేకమైన వీడియో మీకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. మొత్తానికైతే మనకు పూర్వ VRA VROలకు సంబంధించి ఫిలప్ చేయబోతుంది. సో అదేవిధంగా మిగిలిన పోస్టులకు ప్రత్యక్ష నియామకాలు ఉంటాయంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు దీనికి సంబంధించుకుంటే మనకు ప్రస్తుతం 1000 మంది సర్వేలు కూడా అవసరం ఉంది. సో మొత్తం 10,954 మంది జీపీఓల నియామకానికి ప్రభుత్వం అయితే చర్యలు చేపట్టింది. సో ఆసక్తి ఉన్న VRA VRO నుంచి కూడా దరఖాస్తు కోరగా ఇందులో 9,654 మంది మాత్రమే దరఖాస్తు చేసుకోవడం జరిగింది. వారిలో ఇంటర్ మరియు డిగ్రీ విద్యార్హతలు ఉన్నవారు 6,000 మంది వరకు ఉన్నట్టు గుర్తించడం జరిగింది. సో మనకు ఎలాంటి షరతులు మరియు రాతపరీక్ష లేకుండా తీసుకోవాలంటూ రెవెన్యూ సంఘాలు అయితే డిమాండ్ చేస్తున్నాయి. సో కొత్త పోస్టులను సృష్టించి భర్తీ చేస్తున్న నేపథ్యంలో పూర్వ ఉద్యోగులకు నేరుగా అవకాశం కల్పిస్తే న్యాయపరమైన చిక్కులు వచ్చే అవకాశం ఉందంటూ సో దీంతో రాతపరీక్ష ద్వారా అవకాశం కల్పించాలని భావిస్తున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. ఎంపికలు పోను మిగిలిన పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేసే అవకాశాలు ఉన్నట్టు కూడా మనకు సమాచారం ఇవ్వడం జరిగింది. సో కాబట్టి కొత్త వారికి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నియమించడం జరుగుతుంది. కాబట్టి పాత వారికి ఎలాంటి ఎగ్జామ్ పెట్టకుండా తీసుకుంటే న్యాయపరమైన వివాదాలు నెలకొనే అవకాశం ఉంది. కాబట్టి వారికి ఎగ్జామ్ కండక్ట్ చేసే అవకాశం ఉంది. సో అలాంటప్పుడు మనకు 6000 మంది కనుక ఎగ్జామ్ కండక్ట్ చేస్తే ఇందులో కూడా కొద్దిమంది కనుక అర్హత సాధించలేకపోతే ఇవి కూడా మనకు కొత్త పోస్టులకు యాడ్ అయ్యే అవకాశం ఉంది. సో మొత్తానికి కొత్త నోటిఫికేషన్కి అయితే అవకాశం ఉందంటూ మనకు వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఈ విధంగా మనకు VROకి సంబంధించి అయితే భర్తీ చేయబోతుంది. దీనికి సంబంధించి కూడా నిన్ననే మీకు అప్డేట్ సమాచారం ఇచ్చే ప్రయత్నం చేశాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే కూడా జాబ్ చార్ట్ రెడీ అంటూ వార్త చూసుకోవచ్చు. అన్ని రకాల ధృవీకరణ పత్రాలకు క్షేత్రస్థాయిలో అవసరమైన ఎంక్వైరీని గ్రామ పాలన ఆఫీసర్లతోనే చేయించేలా జాబ్ చార్ట్ను ప్రభుత్వం తయారు చేస్తుందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు కొత్తగా వచ్చిన భూభారతి చట్టం ప్రకారం రెవెన్యూ రికార్డులను మాన్యువల్గా వీరితో నిర్వహించనున్నదంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మే నెలలో వైద్యాధికారులు మరియు స్టాఫ్ నర్సుల నియామకాలంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు రాష్ట్రంలో వైద్య విధాన పరిషత్లో 2077 వైద్యాధికారులు మరియు స్టాఫ్ నర్సు పోస్టులను మే నెలలో భర్తీ చేస్తామంటూ మనకు వెల్లడించడం జరిగింది. సో మొత్తానికైతే మనకు వైద్య విధాన పరిషత్తులో అయితే 2077 వైద్యాధికారులు మరియు స్టాఫ్ నర్సుల పోస్టులను అయితే భర్తీ చేయబోతుంది. దీనికి సంబంధించి మే నెలలో నోటిఫికేషన్ రాబోతుందంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇప్పటికే పలు నోటిఫికేషన్ సంబంధించి రిక్రూట్మెంట్ ప్రాసెస్ కూడా కొంత చివరి దశకైతే రావడం జరిగింది. వాటికి సంబంధించిన ఫలితాలు అయితే ఈ నెల చివరిలో కానీ వచ్చే నెల మొదటి వారంలో రాబోతున్నాయంటూ కూడా మనకు అప్డేట్ సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి మరో దినపత్రిక చూసుకుంటే కూడా త్వరలో నోటిఫికేషన్లు ఇస్తాం, వైద్య శాఖలో ఖాళీలు నింపుతామంటూ మనకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అయితే పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించి అయితే 600 ప్రొఫెసర్లతో పాటు 2900 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు, అదేవిధంగా 332 నర్సింగ్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వాటిలో 2077 ఉద్యోగాలను మే నెలలో భర్తీ చేస్తామంటూ మనకు పేర్కొనడం జరిగింది. త్వరలో నాన్ టీచింగ్ స్టాఫ్ 195 పోస్టులు కూడా భర్తీ చేస్తామంటే వారు పేర్కొనడం జరిగింది. సో మొత్తానికైతే మనకు ఈ రాబో 2-3 నెలల్లో వైద్య ఆరోగ్య శాఖలో కూడా మరో కొత్త నోటిఫికేషన్ అయితే రాబోతున్నాయి. సో దానికి సంబంధించి ఎవరైతే ప్రిపరేషన్లో ఉన్నారో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. నర్సింగ్ కీలక పాత్ర పోషిస్తున్న నేపథ్యంలో మరో 16 నర్సింగ్ కాలేజీలు మరియు 29 పారామెడికల్ కాలేజీలు కూడా ఏర్పాటు చేస్తున్నట్లయితే పేర్కొనడం జరిగింది. సో మనకు కొత్త కాలేజీలు రాబోతున్న నేపథ్యంలో దానికి సంబంధించిన ఫ్యాకల్టీ కూడా అవసరం ఉంటుంది కాబట్టి సో మనకు దీనికి సంబంధించి అయితే కొత్త రిక్రూట్మెంట్కి అయితే అవకాశాలు ఉన్నాయి. సో ఈ దిశగా అయితే మీరు ప్రిపరేషన్లో ఉన్నవారైతే కంటిన్యూ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా సో మనకు 6268 పోస్టుల భర్తీ ప్రక్రియ కొనసాగుతుంది. దీనికి సంబంధించిన ఫలితాలు అయితే ఈ వారం 10 రోజులు రాబోతున్నాయి. దీనికి సంబంధించిన అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఆర్మీలో నియామకాలకు దరఖాస్తుల ఆహ్వానం అంటూ వార్త చూసుకోవచ్చు. ఏప్రిల్ 10 వరకు ఆన్లైన్ దరఖాస్తుకు గడువు. ఇండియన్ ఆర్మీలో వివిధ కేటగిరీలో నియామకం కోసం ఔత్సాహిక అభ్యర్థులు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ మరియు అప్లికేషన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలంటూ సికింద్రాబాద్ ఆర్మీ రిక్రూట్మెంట్ ఆఫీస్ అయితే పేర్కొనడం జరిగింది. సో మనకు అగ్నివీరు జనరల్ డ్యూటీ, అదేవిధంగా అగ్నివీరు టెక్నికల్, అగ్నివీరు క్లర్క్ లేదా స్టోర్ కీపర్ టెక్నికల్, అదేవిధంగా అగ్నివీరు ట్రేడ్స్మెన్కి అయితే 10వ తరగతి మరియు 8వ తరగతి ఉత్తీర్ణత కలిగి ఉండాలంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో అభ్యర్థులు తమ అర్హత ఆధారంగా ఏవైనా 2 కేటగిరీలకు దరఖాస్తు చేసుకోవచ్చు అంటూ సూచించడం జరిగింది.
అలాగే ఐటీఐ కానీ, డిప్లొమా కానీ, ఎన్సీసీ అర్హత పొందిన అభ్యర్థులకైతే కొన్ని బోనస్ మార్కులు ఉంటాయంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో 13 భాషల్లో అయితే ఎగ్జామ్ రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అభ్యర్థులు joinindianarmy.nic.in official వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాలంటూ సూచించడం జరిగింది. సో దీనికి సంబంధించిన లింక్ కూడా డిస్క్రిప్షన్ ఇస్తాను, కావాల్సిన వారు డైరెక్ట్ అక్కడ అప్లికేషన్ చేసుకోవచ్చు. అభ్యర్థులు జూన్లో సంబంధిత సైట్ నుంచి అడ్మిట్ కార్డు పొందొచ్చు అంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో అప్డేట్స్ కోసం అయితే ఈమెయిల్ ఐడిని వెబ్సైట్ ద్వారా పరిశీలించుకోవాలంటూ మనకు సూచించడం జరిగింది. సలహాలు సూచనల కోసం అయితే రిక్రూట్మెంట్ కార్యాలయం సికింద్రాబాద్ ఈ నెంబర్కి అయితే కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు అంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా రేపటి నుంచి డిఈ సెట్కు దరఖాస్తులు అంటూ వార్త చూసుకోవచ్చు. డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్, అదేవిధంగా diploma in pre school education కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే టీజీడీఈ సెట్ 2025 నోటిఫికేషన్ అయితే విడుదలైంది. 2025-27 విద్యా సంవత్సరానికి 2 ఏళ్ల వ్యవధి కోర్సులో ప్రవేశాలకైతే State Council of Education and Research notification అయితే విడుదల చేయడం జరిగింది. మనకు సోమవారం అంటే మార్చి 24 నుంచి మే 15వ తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. మరిన్ని వివరాల కోసం అయితే deset.cdsc.telangana.gov.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు అంటూ మనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే కూడా లా కోర్సులో ఫీజుల మోత అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. గరిష్ట ఫీజు 42,000కు పెంపు, ఫీజులు ఖరారు చేసిన టీఏఎఫ్ఆర్సీ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు వివిధ కోర్సులు అయితే ఫీజులు పెంచినట్టు మనకు పేర్కొనడం జరిగింది. 3 ఏళ్ల లా కోర్సుకు అయితే గరిష్ట ఫీజు 36,000 నుంచి 42,000కు పెంచడం జరిగింది. కనిష్ట ఫీజు 20,000 యథాతథంగా ఉంది. 5 ఏళ్ల లా కోర్సు అయితే గరిష్ట ఫీజు 36,000 నుంచి 42,000కు పెంపు, కనిష్ట ఫీజు అయితే 20,000 యథాతథంగా ఉంది. అదేవిధంగా ఎంబీఏ ఎంసీఏకి సంబంధించి 15% పెంపునకు ప్రతిపాదన అంటూ ఇవ్వడం జరిగింది. సో గరిష్ట ఫీజు ఎంత అవుతుందో దానిపైన 15% పెంపు, అదేవిధంగా కనిష్ట ఫీజు ఎంతున్నా దానిపైన కూడా 15% పెంపుకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఫైన్ ఆర్ట్స్ మరియు ఆర్కిటెక్చర్ సంబంధించి కూడా పాత ఫీజులు అయితే యథాతథం అంటూ గరిష్ట ఫీజు కనిష్ట ఫీజు సంబంధించి ఫీజులలో ఎలాంటి మార్పు లేదంటూ పేర్కొనడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే సమృద్ధిగా పశు సంపద అంటూ కరెంట్ అఫైర్లో భాగంగా మనకు పాయింట్ అయితే గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో మనకు సామాజిక ఆర్థిక సర్వే 2024-25 వెల్లడి అంటూ ఇవ్వడం జరిగింది. సో దీంట్లో రాష్ట్రంలో పుష్కర కాలంలో 22% పెరుగుదల, దేశంలోని మొత్తం గొర్రెల్లో 25% తెలంగాణలోనే అంటూ వార్త చూసుకోవచ్చు. వాణిజ్య పౌల్ట్రీలో తెలంగాణ వాటా 11.68% అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు భూమి లేని రైతుల నుంచే 62% పాల ఉత్పత్తి అంటూ చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన సర్వే అయితే ఇవ్వడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా దీనికి సంబంధించిన పూర్తి డేటా అయితే చూసుకొని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో మనకు పశు సంపద వివరాలు చూసుకుంటే ఆవులు దేశంలో మనకు 19,25,23,000 ఉంటే తెలంగాణలో మాత్రం 42,31,000 అంటూ చూసుకోవచ్చు. రాష్ట్ర శాతం 2.2%. ఈ విధంగా ఆవులు, గేదెలు, గొర్రెలు, మేకలు, పందులు, గుర్రాలు, గాడిదలు ఈ విధంగా మొత్తం అయితే డాటా ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించిన డాటా అయితే ఖచ్చితంగా చూసుకునే ప్రయత్నం చేయండి. 2012 నుంచి పశు సంపద అయితే 22% పెరిగిందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఈ సర్వే ప్రకారం అయితే రాష్ట్రంలో 3.26 కోట్ల పశువులు ఉన్నాయంటూ పేర్కొనడం జరిగింది. మరీ ముఖ్యంగా దేశంలోని మొత్తం గొర్రెలో 25% తెలంగాణలోనే ఉన్నాయంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో గ్రామీణ ఆర్థిక వ్యవస్థ పటిష్టంగా ఉండటానికి వ్యవసాయంతో పాటు దాని అనుబంధ రంగాలైన పాల ఉత్పత్తి, కోళ్లు, మేకలు, గొర్రెల పెంపకం వల్ల వస్తున్న ఆదాయమే కారణమంటూ సర్వే స్పష్టం చేసిందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు రాష్ట్రంలోని ఉత్పత్తి అవుతున్న పాలలో 62% వ్యవసాయ భూమి లేని రైతుల నుంచే వస్తుందంటూ మనకైతే పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి అయితే పూర్తి వివరాలు మనకు దీనికి సంబంధించిన సర్వేలో అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే వినోద్ కుమార్ శుక్లాకు జ్ఞాన్పీఠ అవార్డు అంటూ వార్త చూసుకోవచ్చు. అత్యున్నత పురస్కారానికి ఎంపికైన మొదటి ఛత్తీస్గఢ్ రచయిత అంటూ ఇవ్వడం జరిగింది. సో కరెంట్ అఫైర్లో భాగంగా అడిగే అవకాశం అయితే ఉంది. దేశంలోనే అత్యున్నత సాహిత్య పురస్కారం జ్ఞాన్పీఠ్కు ప్రముఖ హిందీ రచయిత వినోద్ కుమార్ శుక్లా ఎంపికయ్యారు. ఛత్తీస్గఢ్ నుంచి అవార్డు అందుకున్న మొదటి రచయిత శుక్లానే కావడం విశేషం అంటూ ఇవ్వడం జరిగింది. సో 2024 ఏడాదికి సంబంధించిన జ్ఞాన్పీఠ ఎంపిక కమిటీ 59వ అవార్డు గ్రహీతనైతే శనివారం ప్రకటించింది. లఘు కథల రచయిత మరియు కవి, వ్యాసకర్తగా పేరొందిన 88 ఏళ్ల శుక్లా హిందీ భాషలో గొప్ప సమకాలీన రచయితలో ఒకరంటూ మనకు పేర్కొనడం జరిగింది. హిందీ భాష నుంచి అవార్డు అందుకున్న వారిలో శుక్లా 12వ వ్యక్తి. ఈ అవార్డు కింద 11 లక్షల నగదు, సరస్వతి కాంస్య విగ్రహం, ప్రశంసా పత్రం అందజేస్తారంటూ చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి అయితే అన్ని పాయింట్లు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. గతంలో లాగా ఒకటే పాయింట్లో కరెంట్ అఫైర్ అడిగే అవకాశం ఉంది. స్టేట్మెంట్ రూపంలో అన్నింటినీ కలగలిపి సో మనకు అడిగే అవకాశం ఉంది కాబట్టి అన్ని పాయింట్లు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మణిపూర్లో సుప్రీంకోర్టు జడ్జీల పర్యటన అంటూ వార్త చూసుకోవచ్చు. కార్యనిర్వాహక, శాసన మరియు న్యాయ వ్యవస్థల సాయంతో ప్రస్తుత కష్టకాలాన్ని మణిపూర్ రాష్ట్రం త్వరలోనే అధిగమించి మునపటి వైభవాన్ని సంతరించుకుంటుందన్న ఆశాభావాన్ని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ వ్యక్తం చేశారంటూ చూసుకోవచ్చు. ఆరుగురు సుప్రీంకోర్టు న్యాయమూర్తులతో కూడిన బృందం శనివారం కల్లోలిత మణిపూర్ రాష్ట్రంలో పర్యటించిందంటూ ఇవ్వడం జరిగింది. కరెంట్ అఫైర్లో అయితే అడిగే అవకాశం ఉంది కాబట్టి చెప్పే ప్రయత్నం చేశాను. చూరా చాంద్పూర్లోని సహాయ శిబిరాన్ని అయితే బృందం సందర్శించింది. న్యాయ సేవల విభాగాన్ని, వైద్య శిబిరాన్ని, న్యాయ సహాయ క్లినిక్లను వారు వర్చువల్గా ప్రారంభించారంటూ వార్త చూసుకోవచ్చు. సో మొత్తానికైతే ఆరుగురు సభ్యులతో కూడిన న్యాయమూర్తుల బృందం అయితే మణిపూర్ రాష్ట్రాన్ని సందర్శించింది. సో కరెంట్ అఫైర్లో భాగంగా అడిగే అవకాశం ఉంది. సో అదేవిధంగా World Human Rights Protection Commission అంటూ మనకు వార్త చూసుకోవచ్చు. శాశ్వత సభ్యుడిగా జగన్ గౌడ్ నియామకం అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు తెలంగాణ రంగారెడ్డి జిల్లా అప్పారెడ్డిపల్లి గ్రామానికి చెందిన జగన్ గౌడ్కు విశిష్ట గుర్తింపు దక్కిందంటూ చూసుకోవచ్చు. World Human Rights Protection Commission ఆయనకు శాశ్వత సభ్యుడి హోదాను కల్పించిందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఈ మేరకు శనివారం ఢిల్లీలోని అశోక హోటల్లో జరిగిన కార్యక్రమంలో జగన్ను భారత గౌరవరత్న శ్రీ సమ్మాన్ అవార్డుతో సత్కరించిందంటూ ఇవ్వడం జరిగింది. సో కరెంట్ అఫైర్లో భాగంగా అడిగే అవకాశం ఉంది కాబట్టి చెప్పే ప్రయత్నం చేశాను. జగన్ గౌడ్ ప్రస్తుతం సుప్రీంకోర్టులో అడ్వకేట్గా సేవలు అందిస్తున్నారంటూ చూసుకోవచ్చు. ఇది మనకు World Human Rights Protection Commission శాశ్వత సభ్యుడిగా జగన్ గౌడ్ అంటూ గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. చూశారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అనేది మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.